రిపబ్లిక్ డేని మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరి ఆ రోజుల్లో నూట యాభై సంవత్సరాలు బ్రిటిష్ వారి పరిపాలనలో భారతదేశము అన్ని రంగాల్లోనూ అణిచివేయబడింది. అధికారం, రాజ్యాధికారము లేదు, మనకు సొంతంగా పరిపాలన లేదు, మనము స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు కూడా లేదు, సభలు సమావేశాలు నిర్వహించుకునే హక్కు కూడా మనం ఆ రోజు కోల్పోయాం. వ్యాపార నిమిత్తము యూరోపియన్ దేశాల నుంచి, ముఖ్యంగా ఇంగ్లాండ్ అంటే బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు, పోర్చుగీసు వారు, డచ్ వారు, ఇలా నాలుగు దేశాల నుంచి వాళ్ళు మన దేశానికి వ్యాపారం చేసుకోవడానికి వచ్చి మన దేశంలో స్థావరాలు ఏర్పాటు చేసుకుని మన రాజుల మధ్య వాళ్ళు తగాదాలు సృష్టించి వాళ్ళ మధ్య యుద్ధాలు చేయించి ఆ విధంగా మన భారతదేశాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్న తర్వాత వాళ్ళ పరిపాలన సాగింది, అంటే బ్రిటిష్ వారి పరిపాలన సాగింది. అక్కడక్కడ మన వాళ్ళు చిన్న చిన్న రాజ్యాలుగా ఉంటే వాళ్ళని వాళ్ళ వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి, ఫిరంగులు ఉన్నాయి, వాటితో యుద్ధాలు చేసి వాళ్ళను ఆ రాజుల్ని రాజ్యభ్రష్టులను చేసి వీళ్ళే అధికారం పొందారు. మరి ఆ రోజుల్లో స్వేచ్ఛ లేదు, ఈ విధంగా సభ మా సమావేశం పెట్టుకోవడానికి లేదు. బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్తే అదే చట్టం, వాడు చెప్పిందే ఆ ఎలిజబెత్ రాణి ఇంగ్లాండ్ నుండి ఏం ఆదేశిస్తే అదే ఇక్కడ గవర్నర్ జనరల్ పాటించేవాళ్ళు, అమలు చేసేవాళ్ళు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం మన దేశ నాయకులు, జాతీయ స్థాయి నాయకులంతా కూడా ఆలోచించి ఈ విధంగా ఉంటే మనకు స్వాతంత్రం లేకపోతే అసలు మనం జీవించి కూడా వృధా అవుతుంది. కాబట్టి మనం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్ర సమరాన్ని పిలుపు ఇవ్వాలని చెప్పి అందరూ కూడా, ముఖ్యంగా ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఫోటోల్లో చూడొచ్చు మీరు, ముఖ్యంగా మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, అలాగే మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, నేతాజీ సుభాష్ చంద్రబోసు, మన రాష్ట్రంలో అయితే అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు, మాడపాటి హనుమంతరావు, ఇలా ఎన్నో వేల మంది జాతీయ స్థాయి నాయకులు ఉద్యమాలు చేసి సత్యాగ్రహాలు చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, అంటే ఆయుధాల్లో పెట్టి పోరాటం కాదు, సత్యాగ్రహంతో మేము మా స్వేచ్ఛను సాధించుకుంటాము, మేము పోరాటం చేస్తామని చెప్పి పిలిపిస్తే కోట్లాది మంది తమ ప్రాణాలని, ఆస్తుల్ని వదిలిపెట్టి స్వతంత్రంగా ఈ సమరంలో పాల్గొని చివరకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత మన రాజ్యాంగాన్ని మనం నిర్మించుకొని ఆ రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి ఈరోజు అంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆ రోజున మనం రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నాం. కాబట్టి ఇండియా అనేది, భారతదేశం అనేది సర్వసత్తాక లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రిపబ్లిక్గా జనవరి ఇరవై ఆరో తేదీన ఏర్పాటు చేయబడినటువంటి ఆ రోజును పురస్కరించుకుని మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఈ దేశభక్తి, మనకున్నటువంటి ఈ దేశభక్తిని మనం అన్ని రంగాల్లో విజయాలు సాధించి ముందంజ వేసి మనం దేశ భారత మాతకి ఒక కానుకగా మనం ఇవ్వాలి అంటే ఏమి? దేశభక్తి కలిగి ఉండాలి, అందరూ సమానత్వాన్ని పాటించాలి, అలాగే ఆడ మగ తేడా అనేది లేకుండా అందరూ సమానంగా చదవాలి, ఉద్యోగాలు చేయాలి. అలాగే మన జిల్లా కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే మనం బాగా చదువుకొని మంచిగా రాణించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడిన రోజే, అలాగే మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించబడినటువంటి ఈ రోజుల్లో అప్పుడు మాత్రమే భారతదేశానికి పూర్తి స్వాతంత్రం, స్వేచ్ఛ లభిస్తాయని నేను భావిస్తూ ఈ కార్యక్రమంలో తర్వాత ప్రధానోపాధ్యాయుల వారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.